ఏయ్ అవును పైన చెప్పి అరుగు నచ్చుతున్నాడు.
అదే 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 పెయింటింగ్ పెయింటింగ్.
ఏంటిదే ఏంటిదే?
చెప్పుతో చెప్పుతో కొట్టాలంటే సామాన్లు బాగుండాలంటే.
అయిపోయింది, బతికి అయిపోయింది, నీకు ఎక్కేస్తారులే ఈ రోజు.
ఓం సనప సన ఓం తమ హస స స స్వ స్వ.
దండం పెట్టుకో, దండం పెట్టుకోండి.
దండం పెట్టుకో, దండం పెట్టుకో. నీ పేరు ఏం పేరా? నీ పేరు యాబోలే స్వామి స్వాహ.
చేబోలేస్తాయి చేబోలేస్తాయి.
నీ పేరమ్మా?
లక్ష్మి, లక్ష్మి.
లక్ష్మీ స్వాహ దిశ. ఓ మంగళ తంత్ర మజన్ ఏతునా హే. ఓం దాని గుడి దీని గుడి దీని గుడి దాని గుడి దాని గుడి దీని గుడి దీని గుడి దాని గుడి దాని. ఓకే అమ్మా, నువ్వు కాళ్ళు దుక్కు. అబ్బాయిది అమ్మాయిది అమ్మాయి కాళ్ళు దుక్కు.
కాలు కాలు పెట్టు.
లేపుతా.
లే లేవు ఆలే ఆలే చిన్నగా.
ఎట్టుంది?
ఓ నామ నమ దీని దాని దీని దాని కాళ్ళు నువ్వు దొక్కమ్మా.
నువ్వు
కట్న కానుకలు ఏమైనా ఇస్తారా?
కట్నకానుకలు ఇచ్చినాం.
ఏమి ఇచ్చిండ్రా?
ఏమిచ్చిందా? బైక్, ఒక బైక్ పెట్టినాం, ఒక ఉంగరం, ఒక చైను.
ఉంగరం. ఇడే మాట్లాడా.
మాట్లాడతా స్వామి, నా దాకా రాలేదు కదా ఇంకా. నా
సరే
పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు
దాకా వచ్చే మాట్లాడతా స్వామి, నా దాకా వచ్చే మాట్లాడతా.
పెళ్లి కొడుకు నవదేశ్య.
పెట్టుకో.
అదో నిమ్మకాయ నవ్వులు, నిమ్మకాయ నవ్వులు.
నిమ్మకాయ కొద్దిగా పండు నేపు ఉంది స్వామి,
ఏం కాదు, నవ్వులపోతే అట్ట పెళ్లి కదా.
ఏం కాదు, నిమ్మకాయ నవ్వులు నవ్వులు
కొయ్యలేదు కదా.
కొయ్యదేలే నువ్వే నవ్వులు కొరుకు ఆచారం కొరుకు.
నవ్వులు ఊరకట్ట కొరుకో, మన ఆచారం అది. కొరుకో, అది అంతే చాలు.
వెరీ గుడ్, అట్టే ఉండు, ఏం కాదు ఏం కాదు.
చెప్పండి.
పులుపు ఉందా నీకు? పులుపు వచ్చిందా?
ఉంది
పులుపు ఉంది కదా, ఇప్పుడు తినాలా? కొరుకు మాత్రం కాదు, కొంచెం నవ్వులు.
మొత్తము.
కొరుకో,
ఎట్టుంది?
తిను కొంచెం తిను, ఆచారం మన ఆచారం అది, తిను
తిను.
బాగుంది,
బాగుంటే చేతుకుందా, ఉప్పు తెల్లగుంది, ఎట్టుందా?
కొంచెం నవ్వులు. గురుగారు స్వామి కొంచెం నవ్వులేండి.
నములుతుంది, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో.
ఎంత చేతి తింటే అంత కలిసి ఉంటారు ఇద్దరు బాగా.
చేతుకుంది ఎట్లుందా?
చేదుగా ఉంది స్వామి.
ఓకే. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కన్యాదానం చేయాలి. ఎవరు చేసేవాళ్ళు ఉండరు.
కన్యాదాన్ని ఎవరు లేరు.
నువ్వు కాళ్ళు తెచ్చుకో, కాళ్ళు ముందు పెట్టు, రెండు కాళ్ళు ముందు పెట్టు. నిమ్మకాయ తీసుకో, నిమ్మకాయ కడుక్కో, చేతి చేతి కడుక్కో, ఆ కాలు మీద వేసుకో.
కడుక్కో, నువ్వే కడుక్కో, నిమ్మకాయ నీళ్ళు
వద్దు, ఈ కాలు మీద వద్దు, నోట్లో పెట్టుకో.
నోట్లో పెట్టుకో.
ఓకేనా? ఎట్టుందా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది.
అమ్మ సేకండి. నువ్వు సేకండి.
ఎవరు?
అమ్మ సేకండి.
ఎప్పుడో ఇచ్చిన స్వామి, ఆమె నాకు లేదు.
నువ్వేమ్మ లక్ష్మి ఒత్తుకోండి, ఇట్ట ఒత్తుకోండి, గట్టిగా ఒత్తు, గట్టిగా. అబ్బాయి అరసాలా, నువ్వు ఒత్తకూడదు,
ఏమొచ్చాను?
నువ్వు వస్తాకో, అమ్మాయి వస్తానా?
అమ్మాయి ఒకటే ఒత్తాలా గట్టిగా.
అమ్మా అమ్మాయి బాగా గట్టిగానే వస్తుంది, అమ్మాయి బాగా గట్టిగానే వస్తుంది.
అమ్మాయికి దండం పెట్టు. ఓకే, ఎగ్స్ తన్నమ్మ, ఒక తన్నా
అటు ఏం చెప్తారా, అటు ఏం చెప్తారా?
తన్నా. ఓకే ఇద్దమ్మా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దండయ్య మీరు అడ్డము ఆశీర్వాదంగా తర్వాత ఇస్తాం.
ఆశీర్వాదిస్తున్నాం.
అడ్డం తిరగండి, ఎదురు ఎదురు తిరగండి.
ఇటు కూర్చోండి, ఇట్లా ఇట్లా.
అడుగుతా అపకపోయా నువ్వు అడ్డం.
ఏంది?
జీలకర్ర బెల్లం తీసుకో, నువ్వు తీసుకోమ్మా జీలకర్ర బెల్లం.
జీలకర్ర బెల్లం.
ఫస్ట్ నువ్వే తల మీద పెట్టు.
అమ్మాయి తల మీద పెట్టు.
ఓ బంగాళం తంతునా మౌజన ఏతునా, కళ్ళు మూసుకో నువ్వు, తలకాయ దించు.
అమ్మా నువ్వు పెట్టమ్మా.
నువ్వు పెట్టయ్యా, నువ్వు పెట్టు. ఇదో తీసుకోయా, ఆశీర్వదించు, తీసుకో, ఆశీర్వదించు. ఓం కళ్యాణ్ తంత్ర మౌజన ఏతునా చావో ఎస్ఐ ఓం నమః లక్ష్మీ ఆత్మదేశ్య
ఓం నమః శివాయ.
నూరేళ్ళు కలగాల
ఓం ఓం.
అబ్బా అబ్బా,
బాగా చెయ్యి, బాగా సాపుకుండాలా.
ఎన్ని పోతున్నాడు?
ఏ పెళ్ళి అంటే ఆశ మాచ అనుకుంటున్నావా?
పెళ్ళి పెళ్ళి మా ఆచారం అట్లా ఉంటది.
ఒకసారి మంట పడుద్దాం కాకపోతే ఉండు.
మంతగా పెట్టు. ఏ చాలు.
మా ఆచారం అంతే.
ఓం.
వంకాయలతో కానీ తెంగేవరా నాయన? ఏంది మంట పడుతుంది ఈడ? అబ్బా
మా ఆచారం అంతే.
ఏంది
దండం పెట్టు,
దండం పెట్టుకోండి అమ్మా, దండం పెట్టుకోండి.
దండం పెట్టు, దండం పెట్టు. ఇదో
కూరగాయలు
దండం పెట్టు, దండం పెట్టు.
దండం పెట్టు. చేపెట్టు, దీని మీద చేపెట్టండి, చేపెట్టు, చిట్టు పెట్టు,
మీద పెట్టండి.
ఎట్టా
పెట్టు, నువ్వు పెట్టు, కింద పెట్టు, పైన పెట్టు.
నువ్వు పెట్టమ్మా, కింద పెట్టు.
ఏలు కూడా నొప్పి చేస్తుంది నాకు. అబ్బా ఇందాక గుద్దింది.
అటు రసం నాకు తాగు తాగు తాగు,
నాగండి, నువ్వు రసం తాగు, తాగు, నాకు తాగు, తాగు. నువ్వు పెట్టమ్మా.
తాగినా కానీ
సరే తమరికి నాకు బాగా చేపలు వేస్తాయని నేను
బాగా తాగాల, బాగా తాపు స్వామి, బాగా.
చేపలు వస్తాయి. నేను
లక్ష్మిని బాగా చూసుకుంటాను.
లక్ష్మిని బాగా చూసుకుంటానని
తిరునాళ్ళకి చచ్చిపోయిన దినాలకు పోనని
తిరునాళ్ళకి చచ్చిపోయి.
ఆర్టిస్ట్ నేను చెప్పేది అంత తొత్తరా.
కానీ కానీ స్వామి,
మా తాత మీద ఒట్టేసి చెప్తుండా,
మా తాత లేడు స్వామి. నాకు
ఆయన ఒట్టే ఎందుకు చెప్పేది?
మా జాబ్ మా జాబ్ మీద వేస్తా స్వామి, మా జాబ్ మీద వేస్తా స్వామి.
ఒట్టేరే మూర్ఖుడా. ఆమె ఆమె నువ్వు కాలు చెప్పయా, నువ్వు కాలు చెప్పు,
వికారంగా.
నువ్వే నీ ఆశీర్వాదం తీసుకోవద్దా?
కాలు చెప్పట్ట. తీసుకోమ్మా అక్కడ.
తీసుకోమ్మా. వంకాయ వంకాయ
వంకాయని దాకమ్మట, వంకాయని దాకమ్మా,
ఆ?
కాదు, వంకాయ
ఊరకట్ట వంకాయని దాకు. గంట పని చేస్తుంది బాగా. గంట బాగా పని చేస్తుందా? గంట బాగా పని చేస్తుందా? పెట్టు పెట్టు పెట్టు,
అమ్మాయి ముద్దు పెట్టు.
పెడతా స్వామి. బుట్ట ఎట్లా పెట్టాలి స్వామి?
పెట్టు
పైన ఆడ దగ్గర పెట్టు, ఆడ అంతే.
అమ్మాయి.
ఇట్లా.
ముద్దు పెట్టు తల మీద, తల మీద ముద్దు పెట్టు.
తల మీద ముద్దు పెట్టు.
అది ఓకే.
అది సరేనా? నువ్వు పెట్టమ్మా, నువ్వు పెట్టు పెట్టమ్మా, పెద్ద పెట్టు పెట్టు.
బొట్టు పెట్టు, పెద్ద బొట్టు. ఇటు చూడు, ఇటు తిరుగు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు పైగా.
ముద్దు పెట్టమ్మా.
ముద్దు పెట్టు పెద్ద నువ్వు. ఓకే
ఓకే ఓకే.
ఆడ పెట్టలేదు స్వామి, ఆడ పెట్టలేదు స్వామి.
పెట్టు పెట్టు
తెలుసులే స్వామి నాకు అన్నీ తెలుసును నేను.
3 సార్లు. కానీ పై ఇట్ట 3 సార్లు అను. ఒకటి
2
ఇది తాగు, తాగాను.
తాగది, తాగు
3. ఓ ఓ స్వామి కొద్దిగా అలకంగి ఇప్పుడు దా కోడిగుడ్లు కొట్టిండ్రు.
పట్టు 3 సార్లు మమా అను. 3 మమా మమా
మామా
పూజారి గారు స్వామి చెప్పండి స్వామి.
మమా
మామా అను.
అను నువ్వు
మామ మామ మేనమామ దగ్గర చనిపోయింది మామ.
మమా. నీకు మేనమామ ఉండరా? మామా. ఓకే నువ్వు రమ్మట. మామా. సరే పెద్ద మనిషి అయినవా?
మగోళ్ళు ఏడన్నా అవుతారా స్వామి?
అయినవా కాలేదా?
మగోళ్ళు గారుగా స్వామి.
అడిగిందని చెప్పు, అడిగిందని చెప్పు.
అయినవా కాలేదా?
మగోళ్ళని ఎట్లా అడుగుతావు స్వామి నువ్వు?
ఎస్ఐ పూజారి ఏమడిగిండు?
అయినవా కాలేదా? ఏమయ్యా అయిన అంటే మీ తమ్ముడు చెప్పు.
స్వామి అడిగింది చెప్పు.
అడిగింది చెప్పు.
పెద్ద మనిషి అయినా కాలేదా?
అయినా స్వామి
ఓకే అయ్యేందుకే
ఎప్పుడు ఎప్పుడైనా స్వామి, ఎప్పుడైనా కూడా కనుక్కో.
నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో. నువ్వు పెద్ద మనిషి 10 ఏళ్ళకైనా 16 ఏళ్ళకైనా 18 ఏళ్ళకైనా
చెప్పు.
నెలకైనా నెలకైనా
మనం తీసుకోకూడదా?
అందరూ దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి, దండం పెట్టుకుని. నువ్వు పెట్టుకోకూడదు, నీకు తల కట్టేది. తీసుకోమా, తల తీసుకో.
నాకా
కూర్చొని కట్టమా, లేసేది లేదు, కూర్చొని కట్టు.
సిగ్గుపడు, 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 సిగ్గుపడు.
ఓ మంగళ తలకాయ
నాకు తాడు కడతారా?
మాంగళ్యం తలకాయించు. మాంగళ్యం తంతునా మగజ ఏతునా కందే వాణి తండ్రి ఈయన తన్ను. పొద్దున్న లేచి మొహం కడుక్కో. ఓం పెళ్లి కూతురు బాగా చూసుకుంటావు కదా? పెళ్లి కూతుర్ని దండం పెట్టుట,
స్వామి చెప్పింది చెప్పు.
ఇప్పుడు నాకు తాళి కడుతుంటే నేను ఎడ చూసుకున్నాను?
దండం పెట్టు నువ్వు, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు.
దండం పెట్టుకో.
దండం పెట్టుకో.
ఆమె పెట్టు, దండం పెట్టు,
కుంకుమ దండం పెట్టు.
దండం పెట్టు. 1 2
ఏయమ్మా ఎంతసేపు వేస్తాను లేదమ్మా.
ఏ 3 3 ఏమంటే 33 అసలు ఏంటమ్మా నువ్వా?
చాలే.
సర్లే.
అది దండం పెట్టుకో, మంగళసూత్రం దండం పెట్టుకో.
నువ్వు దండం పెట్టుకో.
మంగళసూత్రం,
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో.
నువ్వు పెట్టుకో.
అది
మంగళసూత్రం పెట్టు, మంగళసూత్రం ముందు పెట్టు.
ముందు పెట్టి ఇటు చూపి, ఇటు చూడు, ఇటు చూడు.
ఆగు చేతికి, ఆగు చేతికి.
ఊపు ఊపు.
ఊపేదాకా మోలేయకు. ఊపు.
ఊపో.
నువ్వు ఊపు, ఊపు, నువ్వు ఊపు 3 సార్లు.
అది వేయకూడదు.
నువ్వు ఊపు, నువ్వు
వేయకు, ఊపు.
ఊపాలా, నువ్వు ఊపితే పోవాలా.
వేయకు, వేయకుండా ఊపు.
ఊపు, తలకాయ తలకాయ
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు. ఎక్కేస్తారులే ఈ రోజు.
ఊపో,
ఊపు
ఊపో.
ఇటయ్యాకు, ఇటయ్యాకు.
పట్టుకోకాకు, ఇట్ట పట్టుకో చెప్తా.
ఊరు ఊపు అంతే, ఊపాలా.
ఊపు ఊపు.
ఊపు.
అది నువ్వు ఊపు 3 సార్లు.
నువ్వు అటు వేయకూడదు.
నువ్వు ఊపు.
వేయలే, ఆడ పడతాను నేను
నువ్వే
మళ్ళీ మళ్ళీ ఎస్ఐ
వేసినానా?
నువ్వే నువ్వే 3 సార్లు.
స్వామి అటు వేయి నీకు ఊపుని.
కానీ స్వామి
గోపాల స్వామి
ఊపితేనే
స్వామి అన్ని దెబ్బలు
ఓం దావోదస్య నామధేయస్య
మనం ఏ బల్లి అయ్యే పడుతున్నాయి ఆడ.
కాదు.
అయ్యే భర్తన ఓం నమస్య ఓం.
నీలో పవర్ ఎంత ఉందో చూడద్దా? ఊపు
కానీ కానీ
గోపాల స్వామి గోపాల
ఊపాలా.
ఊపు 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 ఊపాలా, చేతేయకూడదు, ఊపాలా, చేతేయకూడదు స్వామి.
ఇటు చేతి వేయకూడదు. చేతి ఎత్తి తగ్గుతుంది స్వామి. తీసుకో, మళ్ళీ తీసుకో.
తీసుకో.
ఊపితే
చేస్తే ఈ గుద్ద
నీ
ఊపు ఊపు
ఊపాలంటే
పోసగాలు ఎట్టబోతాయి స్వామి?
ఊపు ఊపు. నీకు బలం ఉందా లేదా?
పోయేదాకా ఊపు, ఊపు,
పెట్టుకో స్వామి. అట్ట అట్ట.
ఊపు ఊపు ఊపు.
ఊపు.
అట్ట కాదు, దించమ్మా, దించు. నువ్వు చిన్నం కొట్టు, నువ్వు చిన్నం కొట్టు, నువ్వు చిన్నం కొట్టు,
నువ్వే.
నువ్వు చిన్న కొట్టు.
నువ్వు చిన్నం కొట్టు.
మళ్ళీ కొట్టు.
ఇంకా మూడోసారి.
ఇప్పుడు అది
నీకమ్మా
వద్దు, అయిపోయింది.
నీది అయిపోయింది. ఇంకా మూడు అయిపోయిందిలే, మూడు అయిపోయిందిలే. నీకు ఇతను ఇష్టమేనా? ఇష్టం లేదా నీకు?
ఇష్టం.
నాకు ఇష్టమే అమ్మాయి,
ఏమి చూసి ఇష్టపడినావా?
అందం
అందం
అందం ఆడింది.
ముఖంలో
ఇప్పుడు ఏం చేయాలంటే ఇది అమ్మాయి చేత ఎగిస్తే ఒక తొందర తెలుసుకో దమ్మల కేసు.
బంధం గట్టిగా
తన్నించుకోండి స్వామి.
ఏమి
ఓయమ్మో, ఆ బాడీ తగిలితే నేను నా ఫినిష్.
తీ తీ నువ్వు పెట్టు.
తీసే
తన్నితే నేను తట్టుకుంటానా? ఒకవేళ కన్ను ఏమైనా పడద్దా? కన్ను కొట్టే మార్గం లేదు కదా.
లేదు పైన పెట్టు.
ఎవరికి తినిపించానా?
ఆహా ఆహా.
ఎవరికి తినిపించానా?
మామా మామాను
మామా
మామ మామ అను పూజ చెప్పినట్టాను.
ఏమమ్మా ఏమమ్మా?
పూజారి మామ,
పాములోకి వచ్చిన
నువ్వు రాలేదు ఢిల్లీ, నువ్వు రాలేదు ఢిల్లీ.
ఏదే పరవటి ఇది.
అది అరుంధతి నక్షత్రం. ఓ ఏయ్ అవును పైన చెప్పి అరుంధతి నక్షత్రం ఆడిందే.
అదే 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 పెయింటింగ్ పెయింటింగ్.
ఏంటిదే ఏంటిదే?
జబ్బుతో జబ్బుతో కొట్టాలంటే సామాన్లు బాగుండాలంటే అన్ని
దండలు మార్చుకోండి, దండలు మార్చుకోండి.
దండల.
అదన్నట్టు అదన్నట్టు వేసి
దండ తీ బయటికి దండ అమ్మాయికి
అమ్మాయికి.
ఒకటి, నువ్వు అబ్బాయికి, నువ్వు అబ్బాయికి, అబ్బాయికి తెంగు దెంగు ఒక
నువ్వు అబ్బాయికి, వేయమ్మా అబ్బాయికి
ఓ
దెంగు.
కొట్టు. కొట్టని బలం.
చిన్నగా
అది అది
వా దౌడ పోయి, వా దౌడ పోయి.
రా రా రా, ఆ పక్క పో, ఈ పక్క దండం పెట్టు వాళ్ళ దగ్గర.
ఈ పక్కరా ఇక
అటు తిరుగు,
ఏ ముట్టి చూపుతుంది.
అటు తిరుగు, అటు తిరుగు, దండం పెట్టు దేవుడు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు. నాకు దండం పెట్టు.
ఇద్దరికి ఇద్దరికి, నువ్వు కాదు, ఇద్దరికి.
రా రామ్మ రామ్మ. ఓ చల్లగా ఉండాలమ్మా మీరు.
ఓ చల్లంగుండు.
ఓ ఒరే మోనారు కూడా ఏంది రది? మీద మట్టి దింగినరు, మీద మట్టి దింగినరు.